సికింద్రాబాద్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. జూబ్లీహిల్స్ లో ఎన్నో కష్టాలు ఉన్నాయని, ఎంతో మంది కార్యకర్తలు, ప్రజలు బాధపడుతున్నారని దానం నాగేందర్ తెలిపారు. ప్రజల కష్టాలను, వారి సమస్యలను పరిష్కరించేందుకు తాను ముందుంటానని దానం నాగేందర్ పేర్కొన్నారు. మాగంటి గోపీనాథ్ నియోజకవర్గంలో అనేక మందిపై కేసులు పెట్టించి కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ లో కార్యకర్తలు హింసిస్తే ఎవరినైనా తాట తీస్తామని హెచ్చరించారు.
మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి రావడం, ఈ నియోజకవర్గంలో మొన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆడం సంతోష్ గారి నాయకత్వంలో జరిగినటువంటి బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం మీరు చూశారు, చాలా బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో మరి రెట్టింపు ఉత్సాహంతో పనిచేద్దామని, మళ్ళీ ఒకసారి సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కంకణ బద్దులై ప్రతి కార్యకర్త కూడా ఈరోజు చెప్తా ఉంటే చాలా ఆనందం అనిపించింది. అదేవిధంగా మరి మాణికేశ్వర్ నగర్లో నేనప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు యాభై పడకల హాస్పిటల్ నేను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇది యూనివర్సిటీ స్థలం అని చెప్పి ఆపారు కాబట్టి ఈ మాట కూడా నేను ముఖ్యమంత్రి గారు చెప్తే ఆల్టర్నేట్ సైట్ ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చి అక్కడ హాస్పిటల్ కట్టిస్తామని చెప్పారు. అడ్డగుట్ట హైదరాబాద్ లో ఉన్నటువంటి పద్నాలుగు పదిహేను వందల మరి నోటిఫైడ్ స్లమ్స్ లో అడ్డగుట్ట ఒక పెద్ద స్లమ్ కాబట్టి అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారు వారి మాటగా నేను చెప్పాను, పరిష్కరిస్తామని. సికింద్రాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తే రా.